అందరికీ నమస్కారం అండి. ఈ మధ్య చాలామంది సయాటికా సమస్యతో ఎక్కువ మంది బాధపడుతున్నారు. నిన్న కూడా ఒక మిత్రుడు సయాటికా గురించి ఒక వీడియో చేయమని అడగడం జరిగింది. సయాటికా అంటే మన శరీరంలో ఇక్కడ నడుము నుంచి ఈ హిప్ జాయింట్ నుంచి తొడ వరకు కింద వరకు ఒక నరం ఉంటుంది. చాలా పెద్ద నరం అది. అది ఒత్తిడి గురవడం వల్ల ఈ పెయిన్ వస్తుంది. దానికి ఒక 5 వ్యాయామాలు చేసి మీకు చూపిస్తాను సయాటికా రిలీఫ్ కోసం. మొదటగా కాలు ఇలా స్ట్రైట్గా చాపుకొని ఈ పాదాలు స్ట్రైట్గా పైకి చూడాలి. ఈ చేతులు రెండు వైపులు హిప్పు సైడు రెండు వైపు ఇలా స్ట్రైట్గా పెట్టి ఇలా పుష్ చేయాలి కిందని. జస్ట్ ఇలా కాలు స్ట్రైట్గా ఉంచి ఇలా పుష్ చేసి స్ట్రైట్గా వెన్నుముక స్ట్రైట్గా ఉంచి ఇలా కొంత సమయం ఇలా పుష్ చేసి ఉంచాలి స్ట్రైట్గా. దాని తర్వాత తిన్నంగా పడుకొని ఒక కాలు ఇలా ఫోల్డ్ చేసి ఈ కాలుని ఈ విధంగా ఈ కాలుకి క్రాస్గా పెట్టి ఈ రెండు చేతులతో దీనికి లాక్ చేసి ఈ చెయ్యి లోపల నుంచి తీసుకుని ఇది బయట నుంచి తీసుకుని ఇలా లాక్ చేసి ఈ కాలుని ప్రెస్ చేయాలి. ఇలా ఇలా ప్రెస్ చేయడం వల్ల ఇక్కడ ప్రెజర్ పడి నీకు రిలీఫ్ అవుతుంది అనమాట. హిప్పు దగ్గర ఈ విధంగా ప్రెస్ చేయాలి. దాని తర్వాత ఆపోజిట్ లెగ్ సేమ్ ఇలా ఈ లెగ్ పెట్టుకుని ఈ లోపల నుంచి ఇలా లాక్ చేసి ఇలా ప్రెస్ చేయడం వల్ల ఈ తొడ దగ్గర ఈ బ్యాక్ సైడ్ ప్రెజర్ పడి రిలీఫ్ అవుతుంది. ఆ నరం ఏదైతే ఉందో ఆ సయాటిక్ నరం అది ప్రెజర్ పడి దాని తర్వాత రిలీఫ్ అవుతుంది పెయిన్. దాని తర్వాత సేమ్ అదే విధంగా ఈ కాలు ఇలా అడ్డంగా పెట్టుకుని ఈ కాలు స్ట్రైట్గా ఉంచి ఇటు సైడ్ రెండు చేతులు ఇలా ఓపెన్ చేసి ఇట్లా దీనికి ఆపోజిట్ ఇలాగ ప్రెస్ చేయాలి. ఈ చేత్తో కొంచెం ఇలాగ దీనికి ప్రెస్సింగ్ మూమెంట్ ఇలా ఇవ్వాలి. అలా కొంత సమయం చేసిన తర్వాత సేమ్ ఆపోజిట్ లెగ్ ఇలా పెట్టి దీనికి ఇటువైపు నుంచి ఇలా ప్రెస్ చేయాలి. ఈ ఆర్మ్స్ ఓపెన్ చేసి ఈ చేతి జస్ట్ ఇలా ప్రెస్సింగ్ ఇవ్వాలి. దీని తర్వాత సేతుబంధాసన అంటారు. ఈ విధంగా జస్ట్ పైకి పుష్ చేయడం వల్ల ఇక్కడ ఈ బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో నరము ఆ పెయిన్ రిలీఫ్ అవుతుంది అన్నమాట. జస్ట్ ఇలాగా మీకు ఎంతవరకు పాసిబుల్ ఉంటే అంతవరకు ఈ విధంగా ప్రెస్ చేసి ఇలా రిలీఫ్ అవ్వాలి. దాని తర్వాత అర్ధ మత్స్యేంద్రాసనం ఉంటుంది దీన్ని. ఒక కాలు స్ట్రైట్గా ఉంచి ఈ కాలు ఇటువైపు ఇలాగా లాక్ చేసి ఇటు సైడ్ నుంచి ఈ చెయ్యి లోపల నుంచి ఇలా తీసుకుని జస్ట్ ఇలాగా దీంతో ఇలా ప్రెస్ చేయాలి ఈ హ్యాండ్తో. సేమ్ ఇది అటు సైడ్ ఆపోజిట్ కూడా దీనికి ఇలా ఇటువైపు తీసుకొని ఈ చేత్తో జస్ట్ ఇలా ప్రెస్ చేస్తూ ఈ విధంగా తీసుకున్నాక తర్వాత పర్వతాసనం. మనం సూర్య నమస్కారంలో పర్వతాసనం వేస్తారు. ఆ విధంగా ఈ రెండు ఈ పాదాలు భూమికి టచ్ అయ్యే విధంగా ఈ విధంగా పెట్టాలి. జస్ట్ ఇలాగ ఇలా పడడం వల్ల ఇక్కడ నుంచి పైనుంచి ఈ కింద వరకు ప్రెజర్ పడుతుంది. బోత్ సైడ్ రెండు సైడ్లు ప్రెజర్ పడుతుంది. ఆ ప్రెజర్ పడడం వల్ల ఆ నరం అడ్జస్ట్మెంట్ అయ్యి మనకి పెయిన్ రిలీఫ్ అవుతుంది, ఆ సయాటికా పెయిన్. ఇలా కొంత సమయం ఉన్నాక ఈ రెండు చేతులు ఇట్లా ఉంచి ఒక కాలు ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఒక కాలు ఫోల్డింగ్ అవుతుంది, ఒక కాలు స్ట్రైట్గా ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేసుకుని ఈ కాలు ఒక కాలు స్ట్రైట్గా పెట్టుకుని ఇలాగ ప్రెస్ చేయడం వల్ల మీకు ఇదంతా పెయిన్ రిలీఫ్ అవుతుంది. ఇక్కడే నరం ఉంటుంది, సయాటిక్ నరం, పెయిన్ రిలీఫ్ అవుతుంది దానివల్ల. సో అదేవిధంగా ఈ లెగ్ జాయింట్, ఈ కాలు స్ట్రైట్గా ఉంచి ఈ కాలు ఫోల్డ్ చేసి జస్ట్ ఇలాగా ప్రెస్ చేయడం వల్ల కాలు స్ట్రైట్గా ఉంటుంది. ఇలాగ చేయటం వల్ల ఫైనల్గా ఇంకొకసారి జస్ట్ ఇలాగ పర్వతాసనంలో కొంత సమయం ఇలా ఉన్న తర్వాత దాని తర్వాత చివరిగా తిన్నంగా పడుకొని ఒక కాలు స్ట్రైట్గా పెట్టి ఒక కాలుని ఈ విధంగా చేతుల సపోర్ట్తో ఇలాగ ప్రెజర్ పెట్టాలి. ఇలా సెట్ చేయడం వల్ల ఈ నరం అంతా ఈ కింద నుంచి కింద పై వరకు మొత్తం అంతా లాగుతుంది, ప్రెజర్ పడుతుంది కాలు పైన. ఈ విధంగా కొంత సమయం బోత్ లెగ్స్ కొంత సమయం ఇలా ఉండడం వల్ల మీకు సయాటికా సమస్య ఏదైతుందో అది తగ్గుతుంది, రిలీఫ్ అవుతుంది. మీరు ప్రతిరోజు ఈ ఆసనాలు వేయటం వల్ల మీకు ఈ సయాటికా సమస్య నుంచి రిలీఫ్ అయ్యి ఉపశమనం పొందుతారండి. Thank you very much. నమస్కారం అందరికీ.